ఈడీ విచారణ అనంతరం Vijay Deverakonda మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ ఇన్వెస్టిగేషన్ తప్ తప్పకుండా నడుస్తుంది. కానీ మనని పిలిచింది వాళ్ళకు కూడా తెలియదు మన పేరు ఎందుకు వచ్చిందో. బట్ మన పేరు వచ్చినందుకు వాళ్ళు వెరిఫికేషన్ చేసుకొని వాళ్ళ డెలిజెన్స్ తీసుకోవాలి. మనం చేసింది గేమింగ్ యాప్స్కి ఎండోర్స్మెంట్. గేమింగ్ యాప్కి బెట్టింగ్ యాప్కి అసలు సంబంధమే లేదు. గేమింగ్ యాప్స్ అనేటివి completely legal, recognized by the government, licensed as a business. వాళ్ళకి జిఎస్టీలు, టీడీఎస్లు, కంపెనీలు, it's fully registered, recognized by Supreme Court and various state governments. అది గేమింగ్ యాప్. అటువంటిది ఏ ట్వంటీ త్రీ. ఇప్పుడు క్విక్గా డౌట్ ఉన్న వాళ్ళకి క్విక్గా మీరు గూగుల్లోకి వెళ్ళి టాప్ గేమింగ్ యాప్స్ అని కొడితే కొన్ని వస్తాయి. ఏ టూ త్రీ ఏ టూ త్రీతో సహా my eleven circle, dream eleven, M P L, Zupee ఇట్లాంటివి కొన్ని వస్తాయి. ఇవన్నీ రిజిస్టర్డ్ గేమింగ్ యాప్స్. ఇవన్నీ మన ఇండియన్ క్రికెట్ టీమ్కి స్పాన్సర్, మన ఇండియన్ ఒలింపిక్స్ టీమ్కి స్పాన్సర్, మన ఇండియా ఉమెన్స్ క్రికెట్ టీమ్కి స్పాన్సర్, ఐపీఎల్కి ఎంపీఎల్ ఒకదానికి అఫీషియల్ స్పాన్సర్, వేరియస్ కబడ్డీ లీగ్కి, వాలీబాల్ లీగ్కి అన్నిటికీ వీళ్ళు స్పాన్సర్ చేస్తారు. ఎందుకంటే these are completely legal entities. Indian Olympics టీమ్కి స్పాన్సర్ చేయాలంటే లీగల్ ఉండాలా వద్దా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గేమింగ్ యాప్స్ని, ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ని మీరు సపరేట్ చేయాలి. అది జర్నలిస్ట్గా మీ రెస్పాన్సిబిలిటీ, నా మీద మీకు ఆ రెస్పాన్సిబిలిటీ ఉండాలని కోరుకున్నా. కానీ మన పేరు వచ్చింది కాబట్టి కొన్ని క్లారిఫికేషన్స్ అడిగారు. ఆ clarification, account details, transaction details, ఏంటి ఆ కంపెనీ, అవన్నీ పంపించేసినాము. ఇంతటితో సమాప్తం. Thank you.
చిన్న క్లారిటీ, చిన్న క్లారిటీ సార్, చిన్న clarity.
తెలంగాణలో గేమింగ్ యాప్ గేమింగ్ యాప్స్ తెలంగాణలో నిషేధం.
Hello boss sir,
సో అవి కూడా ఇక్కడ వైరల్ అయ్యాయి.
ఒక
చాలా మంది దాని వల్ల కూడా ఇన్ఫ్లుయెన్స్ గురయ్యారు అనేది కదా main.
ఇప్పుడు legal legal apps geo location lock ఉంటుంది. మీరు కొంచెం రీసెర్చ్ చేసి ఈ app A twenty three app తెలంగాణలో వాడాలని చూడండి. అది ఓపెన్ కాదు.
hello hello hello
open open అయ్యి మీకు మెసేజ్ వస్తుంది, ఈ ఏరియాలో మీరు అలౌడ్ కాదు అని. పర్టికులర్ కొన్ని స్టేట్ గవర్నమెంట్స్ లీగల్గా అలౌ చేశాయి, కొన్ని స్టేట్ గవర్నమెంట్స్లో అలౌ చేయలేదు.
Vijay Vijay గారు, విజయ్ గారు, స్టేట్ స్టేట్ స్టేట్
సో అది క్లారిఫికేషన్.
చిన్న క్లారిటీ. ఇప్పుడు మీరు మీరు చెప్తున్నట్టు A twenty three is legal app అని చెప్తున్నారు, కానీ కేసు బుక్ చేసింది బెట్టింగ్ యాప్స్ మీద.
అవును అవును
ఓకే, దానికి సంబంధించి పిలిచారు కాబట్టి మేము బెట్టింగ్ యాప్ మీద వేస్తున్నాం.
అవును
ఓకే, మీరు చెప్తున్నారు కాబట్టి దీన్ని చేంజ్ చేస్తాం. కానీ మీరు పిలిచారు కాబట్టి మీరు ఏం చెప్పారు?
thank you.
మీ మీ ట్రాన్సాక్షన్ అడిగారా? లీగల్ డబ్బులు తీసుకున్నారా? ఇల్లీగల్ తీసుకున్నారా? చేసే అఫీషియలా అన్అఫీషియలా?
అసలు వాళ్ళకి మీరు మీ మీకు చెప్పింది వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళ డెలిజెన్స్ ప్రకారం contracts, app details, agency details, financial details అన్నీ తీసుకుంటారు. అవి తీసుకున్నారు. దాంతో they are very satisfied. If anything else you will get to know. మీ అందరికీ ఫ్యూచర్లో తెలుస్తుంది. Thank you guys.
ఎథికల్గా ఏం చెప్తారు అంటే there lot of people
ఇప్పుడు మన దాంట్లో రైటో రాంగో రైటో రాంగో మన దేశంలో డిసైడ్ చేయడానికి సుప్రీంకోర్టు ఉంది, స్టేట్ గవర్నమెంట్లు ఉన్నాయి. వాళ్ళు ఓకే అంటే మనకు డిస్కషన్ ఉండకూడదు. So I think they are the bodies to decide what is right and what is wrong. Thank you guys, thank you.